అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కథ అందరూ తెలుసుకోవాల్సిందే. మన నిత్య జీవితంలో మనందరికీ అవసరమైన ఒక కథే. మనం ఏంటి అని ఒక తెలిపే ఒక మంచి కథ అన్నమాట. అంతేకాకుండా చాలా చిన్న కథ. Welcome back to our channel positive vibes in telugu. మనం ఎవరం, మనం ఏం చేస్తూ ఉంటాం, మనం ఎలాంటి వాళ్ళం అని ఈజీగా కనిపెట్టగలే ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఒక పల్లెటూరులో ఒక చెట్టు, ఒక మర్రి చెట్టు ఉంటుంది. ఆ పల్లెటూర్లు అంటేనే చెట్లు అరుగులు అనేవి కామన్గా ఉంటాయి కదా. అలాంటి ఆ చెట్టు కింద అరుగు మీద ఒక ముసలాయన కూర్చొని ఉంటాడు. ఆ ముసలాయనకి కళ్ళు కనిపించవు. అక్కడ సేద తీర్చుకుంటూ ఆ రోజంతా కాలం గడుపుతూ ఉంటాడనమాట. ఆ పెద్ద ఆయన కూర్చొని సేద తీర్చుకుంటూ ఉన్న సమయంలో ఒక కుర్రవాడు వచ్చి, అయ్యో ముసలాయన, ఇటు ఎవరైనా వెళ్ళారా అని చెప్పి అడుగుతాడనమాట. ఇటు సైడ్ ఎవరు వెళ్ళలేదయ్యా, ఇటు పక్క ఎవరు ఇప్పటి వరకు వెళ్ళలేదు, నేను వచ్చినప్పటి నుంచి ఎవరు వెళ్ళలేదు అని చెప్తాడనమాట. ఆ కుర్రవాడు అటు పరిగిస్తా వెళ్ళిపోగానే ఇంకొక అతను వస్తాడు. పెద్దాయన, ఇటు సైడ్ ఎవరైనా వెళ్ళారా, వెళ్ళటం మీరేమన్నా చూసారా అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఆ తాత ఇలా అంటాడు, అవునయ్యా, ఇప్పుడే ఒక కుర్రవాడు ఇటు పక్క వెళ్ళాడు, ఇదే మీరు అడిగిన ఇదే ప్రశ్న అడిగి వెళ్ళారు అని చెప్తాడనమాట. తర్వాత అతను కూడా వెళ్ళిపోతాడు. ఇంకొక 5 నిమిషాల తర్వాత మరొక అతను వస్తాడు. పెద్దాయన, నమస్కారం తాత, ఇటు సైడ్ ఎవరైనా వెళ్ళటం చూసారా, చూస్తే చెప్పండి తాత అని చెప్పి చాలా మర్యాదగా అడుగుతాడనమాట. అవును రాజా, ఇద్దరు వెళ్ళారు, మీరు అడిగిన ఇదే ప్రశ్న ఇద్దరు అడిగి వెళ్ళారు రాజా అని ఆ తాత సమాధానం చెప్తాడు. ఆ రాజుకి ఒకటే ఆశ్చర్యం, మీకు కళ్ళు తెలియదు కదా, మీకు ఎలా నేను రాజునే అని తెలిసింది అని చెప్పగానే, ఏముంది రాజా, ఇది చాలా సులభమైన సమాధానమే. మొదట వెళ్ళిన అతను ఒక గంభీరంతో వెళ్ళాడు, ఆ గంభీరంతో మాట్లాడాడు. అతని మాటలను బట్టి అతను ఒక యువకుడు, ఒక యవ్వనస్తుడు అని చెప్పి అర్థమైంది. రెండవ అతను కొంచెం అధికారపూర్వకంగా అడిగాడు. ఇందులో అతను ఒక మంత్రి అయి ఉండొచ్చు అని నాకు అవగాహన అయింది. తర్వాత మూడవది మీరు వచ్చారు, చాలా మర్యాదగా అనకవగా, అదే అనకువతో మీరు అని అడిగిన విధానాన్ని బట్టి మీరే రాజు అయి ఉండొచ్చు అని నేను అనుకున్నాను అనగానే, శభాష్ తాత, నిజంగా నేను రాజునే, మీరు ఇంత బాగా గురి చూసి కనుక్కున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి నమస్కారం చేసి వెళ్ళిపోతాడన్నమాట రాజు.
ఇంతేనండి, మన మాటలను బట్టి మన ప్రవర్తన బట్టి మనం ఎవరు అనేది నిర్ణయం చేస్తారు. అది మన ఇంట్లో పరిస్థితి అయినా లేదా మన సమాజంలో పరిస్థితి అయినా, చదివే పిల్లలు స్కూల్లో నడుచుకునే విధానం, స్కూల్లో మాట్లాడే మాటలను బట్టి వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏ మాత్రం అని చెప్పి మన వ్యక్తిత్వం గురించి తెలిసిపోతుంది. కాబట్టి పెద్దల వద్ద మర్యాదగా, అందరి వద్ద న్యాయంగా, ధర్మంగా మన మాటల్ని అనుకూలంగా మాట్లాడడం, అలా ప్రవర్తించడం మనం నేర్చుకోవాలి. చాలామందిలో చెప్తూ ఉంటారు, నాకు చాలా కోపం ఎక్కువ, నాకు కోపం వచ్చిందంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని ఇలాగా వాళ్ళ గురించి వాళ్ళే చెప్పుకుంటూ ఉంటారు. నాకైతే ఒకటి విషయం అర్థం కాదండి, అందరికీ కోపం వస్తుంది, మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని అవతల వాళ్ళ మీద చూపిస్తే ఏం ప్రయోజనం? అవతల వాళ్ళ మధ్య ఉండే రిలేషన్ దెబ్బతింటమే కాకుండా మన వ్యక్తిత్వం వీళ్ళు ఇంతే అని వాళ్ళ మనసులో ముద్ర అనేది పడిపోతుంది. కాబట్టి కోపం అందరికి వస్తుంది, సంతోషం అందరికి వస్తుంది, విసుగు అందరికి వస్తుంది. కానీ వాటిని ఏ ప్రదేశాల్లో ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, ఎలా మనం నడుచుకోవాలి అనే దాని మీద మన వ్యక్తిత్వం అనేది ఉంటుంది. కాబట్టి కోపం వచ్చినప్పుడు ఇతరుల మీద ప్రదర్శించకుండా కొంచెం కంట్రోల్ చేసుకుంటూ, అలాగే పెద్దల వద్ద మర్యాదగా అందరితో అనుకూలంగా ఉండటమే మన వ్యక్తిత్వం, మనమేంటో మన గౌరవం అనేది కూడా నిలబడుతుందని ఈ వీడియో మీతో పంచుకుంటున్నానండి. ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఇది చాలా చిన్న విషయమే, అందరికీ తెలిసిందైనా మనం కామన్గా జరిగే విషయాలలో చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. విపరీతంగా కోపం, వాళ్ళ వాళ్ళ ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు వెంటనే రియాక్ట్ అయిపోతూ ఉంటారు. అలా ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అయ్యి కోపం తెచ్చుకోగలరు, అరవగలరు, ప్రతి ఒక్కరికి ఆ విషయం వచ్చు. కానీ ఎందుకు అవతల వాళ్ళు మన కోపాన్ని భరించాలి, మన విసుగు అవతల వాళ్ళ మీద ఎందుకు చూపించాలి, వాళ్ళు ఎందుకు మన విసుగుని వాళ్ళు భరించాలి అనేది ఒక్క నిమిషం మనం అవగాహన చేసుకొని ప్రవర్తించినట్టయితే మనం కూడా చాలా మంచి వాళ్ళమే. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు చాలా మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.